నర్సాపూర్ పట్టణంలో మనకు ఒక రాబరీ కేసు రిపోర్ట్ అయింది. దాని ప్రకారం ఒక ముగ్గురు ముగ్గురు వ్యక్తులు ఒక కారు పైన వచ్చి వస్తుంది, పక్కనే వెళ్తున్న ఒక స్కూటీ పై వెళ్తున్న కొండైన వ్యక్తిని ఆపి బెదిరించి ఒక మూడు వందల యాభై రూపాయలు తీసుకున్నారు. దాంతోపాటు అక్కడి నుండి ముందుకు వెళ్ళిపోయి ఆ తర్వాత ఒక ఇద్దరు వ్యక్తులు వాళ్ళు ఉంటే వాళ్ళిద్దరిని కూడా నర్సప్ప అలాగే రామప్ప అని చెప్పి ఇద్దరు గొర్రెల కాపర్లు, వీళ్ళని కూడా మీకు లిఫ్ట్ ఇస్తామని ఎక్కించుకుంటారు. కారులో ఎక్కించుకొని కొద్ది దూరం పోయిన తర్వాత వెంకటాపూర్ దగ్గర చేరిన తర్వాత వాళ్ళు ఆపేసి వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న ఇరవై వందల రూపాయలు అలాగే ఐదు వందల రూపాయలు ఫోన్పే చేస్తారు. నెక్స్ట్ ఇరవై వందల రూపాయలు తీసుకుంటారు, బెదిరించి తీసుకొని పారిపోతారు. సో పోయిన తర్వాత దాని నుంచి మరి చాలా ఇంపార్టెంట్ కేసు, రాబరీ కేసు కాబట్టి పబ్లిక్లో భయాందోళనకు గురవుతారనే ఉద్దేశంతో మనం టీం తయారు చేసాము. చేసేసి ఆ రోజు నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ మనం పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ఎవరైతే వీళ్ళంటే నీలగిరి దశరథ్, ఇతను ట్వంటీ వన్ ఇయర్స్, యాక్చువల్లీ పాపన్నపేటే అని హైదరాబాద్ ఉంటున్నాడు. దాంతోపాటు బున్నోటి ఆగమయ్య, ఈయనది రేగోడ్ మండలం కానీ కూకట్పల్లిలో ఉంటుండు. దన్నాను కృష్ణ, ఈయన పేరు ఈయనది ఈయన కూడా ఇక్కడ మన ట్రిక్మల్ మండలం, బట్ అందరూ హైదరాబాద్లో ఉంటారు. సో వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళు బెట్టింగ్ యాప్లు బాగా ఆడుతున్నారు. బెట్టింగ్ వాడి వాడి బెట్టింగ్ యాప్ల ద్వారా బాగా నష్టపోవడం వల్ల ఏదైనా చేద్దామని చెప్పి ఇట్లాంటి ఇట్లాంటి పనులు చేస్తున్నారు, రాబరీస్ చేస్తున్నారు. సో దాంతోపాటు ఇంకో పని చేశారంటే ఈవెన్ ఐదు ఐదు వేల ఐదు వందలు తీసుకున్నాడు కదా, అది కూడా ఫోన్పే కూడా బెట్టింగ్ యాప్ చేశాడు. ఇక్కడ చేయలేదు, వాళ్ళు చేసుకోలేదు. బెట్టింగ్ యాప్ డబ్బులు చేస్తుంటే వాళ్ళు చేశాడు. సో దాని ద్వారా మనం తీసుకో పట్టుకోవడం జరిగింది. ఈరోజు ముగ్గురిని రిమాండ్ చేస్తున్నాం. చేసేసి వారి మీద సీట్స్ ఓపెన్ చేస్తాము. ఫర్దర్గా ఏం చేయకుండా వాళ్ళ మీద ఒక నిఘా ఉంచడం జరుగుతుంది. దానిలో వాళ్ళ దీనిలో భాగంగా వాళ్ళ దగ్గర నుంచి కారు కూడా రికవర్ చేసాము. అది బయట ఉన్నది చూడొచ్చు. కారు కూడా వాళ్ళు ఏదైతే ఉపయోగించారో స్విఫ్ట్ కారు, ఆ కారు కూడా మనం ఈరోజు సీజ్ చేయడం జరిగింది. అదే మేము మొత్తం చేసిన మొత్తం వాళ్ళ మధ్య మొబైల్స్, ఏ వన్ మొబైల్, అలాగే ఏ త్రీ అంటే accused one, accused three mobiles, అలాగే కారు, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. సో విక్టిమ్ మొబైల్ కూడా మనం తీసుకోవడం జరిగింది. వాళ్ళు తీసుకొని పోయారు మొబైల్, దాన్ని కూడా మనం రికవర్ చేయడం జరిగింది. సో దీనిలో మంచిగా ఒకటి నా డిఎస్పీ, అలాగే డిఎస్పీ తూప్రాను, అలాగే C I Narsapur and S I Narsapur అంత టీం కూడా ఆ రోజు నుంచి కష్టపడుతున్నారు. చేసి మనకి ట్వంటీ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపలే రికవర్ చేశారు. సో చేసి మేము అందరి ముందరే ఉంచడం జరుగుతుంది. Thank you.
Sir.